ఓం గణపతయే నమః. సంకష్టహర చతుర్థి పూజా విధానం గురించి తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా? అసలు సంకష్టహర గణపతి వ్రతం అంటే ఏమిటి? గణేష పురాణం ప్రకారం వినాయకుని ఉపాసన ప్రాథమికంగా రెండు విధాలు. అవి ఒకటి వరద గణపతి పూజ, రెండోది సంకష్టహర గణపతి. సంకష్టహర గణపతి పూజా విధానం గురించి తెలుసుకుంటున్నాం. వీటిలో వరద గణపతి పూజ చాలా వరకు అందరికీ తెలిసినదే. అది మనమందరము ప్రతి సంవత్సరము చేసుకునే వినాయక చవితి. అన్ని రకాల వరాలను మనకు అనుగ్రహించే ఈ వరద గణపతినే సిద్ధి గణపతి, వరసిద్ధి గణపతి అని కూడా పిలుస్తూ ఉంటారు. సంకష్టహర గణపతి సకల భయ నివారకుడు. కుజుడి చేత పూజింపబడిన కుజదోష నివారకుడిగా, యముడి చేత పూజింపబడిన పాపనాశకుడిగా గణేష పురాణం ఈతడిని కీర్తిస్తుంది. వరద గణపతి పూజకి శుక్ల చతుర్థి ముఖ్యమైనట్లుగా సంకష్టహర గణపతి పూజకి కృష్ణ చతుర్థి ముఖ్యం. సంకష్టహర చతుర్థి దక్షిణాయనంలో వచ్చే మొదటి సంకష్టహర చతుర్థి కనుక ఈరోజు విఘ్నేశ్వరుని ప్రీతికై సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించడం ఉత్తమం. వ్రతకథ. పుత్ర సంతానం లేని కృతవీర్యుని తపస్సు పితృలోకంలో ఉన్న అతడి తండ్రిని కదిలించగా అతడు బ్రహ్మదేవుడి ప్రార్థించి తన పుత్రునికై ఈ వ్రతాన్ని పుస్తక రూపంలో పొందినట్లు దానిని స్వప్నంలో దర్శనమిచ్చి కృతవీర్యుని ప్రసాదించినట్లు గణేష పురాణం తెలుపుతుంది. కృతవీర్యుడు దీనిని పాటించి గణేశానుగ్రహంతో కార్తవీర్యార్జునుని వంటి పుత్రుని పొందిన విషయం ఇంద్రుని వల్ల తెలుసుకున్న శూరసేనుడనే మహారాజు తాను సంకష్టహర గణపతి వ్రతం ఆచరించి తనతో పాటు తన రాజ్యంలోని ప్రజలందరినీ వైనాయక లోకానికి తీసుకెళ్ళగలిగినట్లు వ్రత కథ. సంకష్టహర చతుర్థి నియమాలు.
కృష్ణపక్షంలో వచ్చే చతుర్థినే గ్రహించాలి. ఈ వ్రతం సంకల్పించిన రోజు శ్రావణ బహుళ చవితి తెల్లవారుజామునే నిద్రలేచి గణపతిని ప్రార్థించి స్నానాది అనుష్ఠానాలు పూర్తి చేసుకొని నూట ఎనిమిది సార్లు గణపతిని స్మరించడం, స్తోత్రాదులు పారాయణ చేయడం విధి. సర్వ ఉపద్రవాలు, దీర్ఘవ్యాధులు, భయ మిథ్యాపవాద దోషాలు, నానా కష్టాలు ఉపశమించడానికై వినాయక ప్రీత్యర్థం ఈ వ్రతం చేయువారికి వారి కామితార్థం సత్వర ఫల ప్రాప్తి నందగలదు. పూజ చేయు రోజు పగటిపూట ఉపవాసం ఉండాలి. సాయంత్రం షోడశోపచార సహితంగా వెయ్యి నామాలతో గణపతిని పూజించి మోదక గుడ నివేదనల్లో పాటు ముఖ్యంగా ఇరవై ఒక్క సంఖ్యలో ఉండ్రాళ్ళు నివేదించాలి. వినాయకుని పూజించేటప్పుడు బిల్వ పత్రాలు, తెల్ల జిల్లేడు పువ్వులు, గరిక పోచలు శ్రేష్టం. సంవత్సరం పూర్తయిన తర్వాత ఆయనదానం, ఉద్యాపన ముఖ్యం. యథాశక్తి లేదా నూట ఎనిమిది సార్లు ఓం గణపతియే నమః అనే అష్టాక్షరీ మంత్ర జపం పూజా సమయంలో విశేష ఫలదాయకం. సంకల్పం: మమ సకుటుంబస్య ఇహ జన్మని జన్మాంతరే చ సంభూతానాం దురితానాం క్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అపి చ మమ విద్యా పుత్రపౌత్ర ప్రాప్త్యర్థం సకల దురిత సంకష్ట నివారణ సిద్ధ్యర్థం శ్రీ గణపతి దేవతా ప్రత్యర్థం సంకష్టహర చతుర్థి వ్రత మహా కరిష్యే అని ప్రారంభించాలి. ఓం గం గణపతియే నమః. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.